ఇండియన్ రైల్వే హైదరాబాద్లో కొత్త railway station ఏకంగా ఎయిర్పోర్ట్ రేంజ్లో వినడానికి ఆశ్చర్యంగా ఉన్న ఇది నిజం. అది కూడా మన secunderabad railway station కాదు, పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా భవిష్యత్ బాటలు వేస్తూ నిర్మిస్తున్న భారీ ప్రాజెక్ట్ అది. దీంతో ఇక రైలు ప్రయాణికుల కష్టాలు తీరనున్నాయి. హైదరాబాద్లో కొత్త railway station అందుబాటులోకి రానుంది. ఎయిర్పోర్టుకు మించి ఆధునిక వసతులతో కొత్త railway station రూపుదిద్దుకుంటుంది. ఆసియాలోనే రెండో అతిపెద్ద రైల్వే నెట్వర్క్ కలిగిన మన దేశంలో నిత్యం వేలాది మంది ప్రయాణిస్తుంటారు. ఛార్జీలు తక్కువగా ఉండటం, సమయం ఆదా అవడంతో రైలు ప్రయాణానికి మొగ్గు చూపిస్తుంటారు. ఇక పండగల సీజన్లో ప్రతి ట్రైన్ కిక్కిరిసిపోతుంది. రైల్వే స్టేషన్లన్నీ రద్దీగా మారుతుంటాయి. ఈ నేపథ్యంలో ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు రైల్వే శాఖ చర్యలు తీసుకుంటుంది. దీనిలో భాగంగానే రైలు ప్రయాణికులకు గుడ్ న్యూస్ అందించింది. త్వరలో హైదరాబాద్లో కొత్త railway station అందుబాటులోకి రానుంది. ఇప్పటికే నగరంలో ప్రధాన స్టేషన్లైన సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి స్టేషన్లుండగా మరో కొత్త రైల్వే స్టేషన్ను నిర్మించనున్నారు. జిల్లాల నుంచి హైదరాబాద్కు వచ్చే ప్రయాణికుల ఇబ్బందులను తొలగించి హైదరాబాద్లోని మూడు ప్రధాన రైల్వే స్టేషన్లపై ప్రయాణికుల భారం తగ్గించేందుకు కొత్త railway station నిర్మాణానికి శ్రీకారం చుట్టింది రైల్వే శాఖ. నగర శివారులోని charlapalli railway station నిర్మిస్తున్నారు రైల్వే అధికారులు. ఆధునిక వసతులతో ఎయిర్పోర్టును తలదన్నేలా చర్లపల్లి రైల్వే స్టేషన్ను అప్గ్రేడ్ చేసి త్వరలోనే అందుబాటులోకి తీసుకొచ్చేందుకు రైల్వే డిపార్ట్మెంట్ రెడీ అవుతోంది. అప్గ్రేడ్ చేస్తున్న చర్లపల్లి స్టేషన్ నిర్మాణ పనులు చివరి దశకు చేరుకున్నాయి. ఈ స్టేషన్ పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే రైలు ప్రయాణికులకు మరింత సౌకర్యంగా ఉండనుంది. ట్రైన్ల ఆలస్యానికి చెక్ పెట్టడంతో పాటు జిల్లాల నుంచి వచ్చే ప్రయాణికులు మెయిన్ సిటీలోకి రాకుండానే చర్లపల్లి స్టేషన్ నుంచే ట్రైన్ ఎక్కే సౌకర్యం కలుగుతుందని దక్షిణ మధ్య రైల్వే అధికారులు తెలిపారు. కాగా చర్లపల్లి రైల్వే స్టేషన్లో ఇప్పటికే మూడు జతల ట్రైన్లను నిలుపుతున్నారు. ఈ స్టేషన్లో మరికొన్ని రైళ్లను ఆపడమే కాకుండా ఇక్కడి నుంచే రైళ్లు బయలుదేరేలా రైల్వే బోర్డు ఆదేశాలు జారీ చేసింది. సనత్ నగర్, మౌలాలి మధ్య రెండో లైన్ అందుబాటులోకి రావడంతో నగరం మీదుగా వెళ్తున్న ట్రైన్లను బైపాస్ చేయడానికి ఈ స్టేషన్తో వీలు కలుగుతుంది. కాగా ఈ స్టేషన్లో ఇదివరకు రెండు ప్లాట్ఫామ్లు, మూడు రైల్వే లైన్లు ఉండగా ఇప్పుడు తొమ్మిది ప్లాట్ఫామ్లు ప్రయాణికులకు అందుబాటులో రానున్నాయి. ఇప్పటికే ఇరవై నాలుగు బోగీలు పట్టేలా ఐదు ప్లాట్ఫామ్లు అందుబాటులోకి రాగా మరో నాలుగు ఎత్తైన ప్లాట్ఫామ్లు, ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు నిర్మాణ దశలో ఉన్నాయి. ప్రయాణికులకు మెరుగైన వసతుల కల్పన లక్ష్యంగా నాలుగు వందల ముప్పై కోట్ల అంచనా వ్యయంతో చర్లపల్లి టెర్మినల్ నిర్మిస్తున్నారు అధికారులు.